Telangana Times Newsకి స్వాగతం. వినాయక చవితి పండగ వచ్చిందంటే ఊరు, వాడ, గ్రామము అనే తేడా లేకుండా ప్రతి దగ్గర వారి వారి తాహతును బట్టి విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి ఎంతో ఘనంగా పూజలు నిర్వహిస్తుంటారు. ఇవన్నీ ఒకేతైతే హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేశుడికి ఉన్నటువంటి ప్రత్యేకత ఎంతో ఉంది. ఇక్కడ కొలువైనటువంటి గణనాథుని దర్శించాలని అందరూ అనుకుంటారు. ఎన్నో విశేషాలతో కూడిన ఆ, వినాయకుడు ఇక్కడ ప్రతిష్ఠించబడతాడు. మరి ఈ సంవత్సరం డెబ్బైవ వార్షికోత్సవాన్ని డెబ్బై ఏళ్ళుగా భక్తులు పూజలు అం- అందుకుంటున్నటువంటి ఖైరతాబాద్ గణేశుడు డెబ్బై అడుగుల ఎత్తుతో సప్త ముఖాలతో మనకు కనిపించనున్నాడు. రెండు రోజుల్లో మరి ఈ విఘ్న వినాయకుడు ఇక్కడ ప్రతిష్ట ప్ర- ప- ప్రతిష్టాపన చేసుకున్నాడు. ఈ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమవగానే మనకు మొదటగా గుర్తొచ్చేది ఖైరతాబాద్లో ఆ, ఏర్పాటు చేయబడ్డటువంటి వినాయకుడు. చాలా చోట్లల్లో ఎన్నో ప్రాంతాలలో మరి వినాయకుడిని త- ఎక్కడైతే తయారు చేస్తారో అక్కడ నుంచి కొనుక్కొచ్చి ఇళ్లలో మండపాల్లో ప్రతిష్ఠించి పూజిస్తుంటారు. అందుకు భిన్నంగా ఈ ఖైరతాబాద్ విగ్రహాన్ని ఏదైతే ఖైరతాబాద్ సెంటర్ ఉందో అక్కడే తయారు చేయడం ఒక విశేషం. మరి ఈసారి ఈ వినాయకుడు ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఏడు తలలు, ఏడు సర్పాలు, పన్నెండు హస్తాలతో ఎంతో గంభీరంగా ఈ ఈసారి వినాయకుడు మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు. మరి వీటితో పాటు ఈ భారీ గణనాయకునితో పాటు రాహుకేతువులు, అయోధ్య బాల ఆ, రాముడు మొదలైన ఇంకా ఎన్నో విశేషాలతో మరి ప్ర- వి- నిర్వాహకులు ఈ విగ్రహాన్ని ఆ, ప్రతిష్ఠించనున్నారు. మరి ముఖ్యంగా అందరికీ ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాన్ని పర్యావరణహితంగా తయారు చేస్తున్నారు. అరవై ఏళ్ళుగా ఏటా ఎత్తు పెంచుతూ వచ్చిన తర్వాత ఒక్కో అడుగు తగ్గిస్తూ నలభై అడుగులకు తేవాలని నిర్వాహకులు మొదట భావించారు. కానీ అది అమలుకు సాధ్యం కాలేదు. మరి ఈసారి డెబ్బై అడుగుల మహాగణనాథుడు ఎంతో గంభీరంగా మనకి మనకి ఇక్కడ దర్శనమివ్వనున్నాడు. ఈసారి ముప్పై టన్నుల స్టీలు, పది ట్రాలీల ఇసుక, ఎనభై కిలోల జనపనార, రెండు వేల గోనె సంచులతో పాటు గుజరాత్ నుంచి ప్రత్యేకంగా తెప్పించిన వెయ్యి సంచుల మట్టితో రెండు వందల యాభై మంది కళాకారులు పగలు రాత్రులు శ్రమించి రూపాయలు ఎనభై లక్షల ఖర్చుతో ఈ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. సుమారు రెండు వందల మంది విగ్రహం వ- విగ్రహ తయారీలో కార్మికులు పాల్గొంటున్నారు.
అయితే ప్రతి సంవత్సరం మూడు నెలల ముందు నుంచే ఈ విగ్రహ తయారీ పనులు ప్రారంభమవుతాయి. మొదట కర్ర పూజ చేస్తారు. ఈ కర్ర పూజ ఆ, పూర్తయిన తర్వాత విగ్రహ తయారీ పనులు ప్రారంభమవుతాయి. అయితే విగ్రహ తయారీ వినాయక చవితి మూడు రోజుల ముందు కన్ను గీసే ప్రక్రియతో పూర్తవుతుంది. కానీ ఈ ఏడాది అధిక రోజులు రావడం వల్ల రెండు నెలల ముందు విగ్రహ తయారీని ప్రారంభించిన ఆ, ప- ఆ నిర్వాహకులు చవితికి రెండు రోజుల ముందు కన్ను గీసే ప్రక్రియ పూర్తి కావడంతో గణపతి ఆ, తయారీ విధానం పూర్తిగా పూర్తయిందనుకోవచ్చు. పోయిన సంవత్సరం అరవై మూడు అడుగుల ఎత్తుతో శ్రీ దశ మహాగణపతిని ప్రతిష్ఠిస్తే ఈసారి సప్తముఖ మహాగణపతిని ప్రతిష్ఠించనున్నారు. నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు నిర్వాహకులు. శివపార్వతుల కళ్యాణం, శ్రీ శ్రీనివాస కళ్యాణం, డెబ్బై హోమగుండాలు, రుద్రయాగం, గణపతి యాగం తదితర ఆ, కార్యక్రమాలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. భక్తులు కాశీ నుంచి ప్రత్యేకంగా తీసుకువచ్చిన లక్ష రుద్రాక్షలు తెచ్చి గణేష్ మెడలో వేయనున్నారు. తొలి రోజు మొదటి పూజకు గవర్నర్, రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరవుతారని ఉత్సవ కమిటీ కమిటీ నిర్వాహకులు సూచించారు. ఇప్పటికే మండప నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. మరో రెండు రోజుల్లో ఈ డెబ్బై అడుగుల మహాగణపతి పూజలు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.